ఈ 5 సంవత్సరాల నుంచి కాదు కదా, వాళ్ళు 6 సార్లు గెలిచామంటున్నారు. మరి ఏం చేశారో నాకు అర్థం కావట్లేదు. నాకు రాజకీయం తెలీదు, ఏం సమస్యలు ఉన్నాయో తెలీదు, ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే నేను చదువుతున్నాను అని చెప్పి చెప్తున్నారు. నిజమే, నాకు రాజకీయం తెలీదు. మీలాగా సంస్కారం లేని మాటలు, జీపులెక్కి మైకులు తీసుకొని ఎక్కడైతే స్త్రీని గౌరవిస్తారో అక్కడే మనకి విజయం లభిస్తుంది, ఏ దాంట్లో అయినా. కానీ వీళ్ళకి సంస్కారం లేని మాటలు మాట్లాడుతూ ఓడిపోతామనే ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, నిన్న రెడ్డిపాలెంలో మాకు వాళ్ళే అక్కడ గ్రామస్తులు ఫ్లోరైడ్ కంటైన్ వాటర్ ఉంది అని చెప్పారు, అక్కడ ఏమీ లేదని చెప్పి చెప్తున్నారు ఈరోజు. సో ఇలాగా మీరు చేసిన తప్పులు గ్రామంలోకి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో కనుక్కునే ఓపిక తీరిక మీకు లేదు. ఎందుకంటే మీ టైం అంతా గ్రావెలు, ఇసుక ప్లస్ ఇంకోటి కమిషన్లు, దీంతోనే మీ జీవితకాలం 5 సంవత్సరాలు సరిపోయింది. సో ఇప్పుడు మీరు ప్రజల దగ్గరికి పోయి వాళ్ళకి ఏం కావాలి, మీ సమస్యలు ఏంది, మీకు నిజంగా ఉన్నాయా ఇవన్నీ అని కనుక్కునే ఓపిక మీకు లేదు. మీకు అంతా షాడో ఎమ్మెల్యేలు, సో వాళ్ళతో సరిపోతుంది. ఇప్పుడు కొత్తగా మేము వచ్చామని చెప్పి ఓడిపోతామనే భయంతో ఒక మహిళని ఎదుర్కోలేక చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళకి 62 సంవత్సరాల తర్వాత కోవూరు నియోజకవర్గంలో ఉన్నతమైన ఎమ్మెల్యే పదవి ఇచ్చి నిలబెడితే నన్ను ఎదుర్కోలేక అడ్డమైన మాటలని మాట్లాడుతున్నారు. కానీ మీకొకటి తెలుసో తెలీదో, ఎక్కడ అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి అంటే రోడ్లు, డ్రైనేజ్ ఇవన్నీ పక్కన పెట్టండి, ఇంకా చాలా కాలువలు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, లింక్ రోడ్లు ఉన్నాయి, అన్నీ. తాగడానికి మనుషులకి నీళ్లు లేవు. నిన్న రాముడిపాలెంలోకి వెళ్తే 3 అడుగులు గుంటలో ప్రెగ్నెంట్ ఉమెన్గా మహిళలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, ముసలోళ్ళు కానీ 3 అడుగులు కిందకు దిగి ఆ దాంట్లో నుంచి నీళ్లు పట్టుకొని తాగుతున్నారు వాళ్ళు. ఎక్కడయ్యా మీరు ఇవన్నీ చూసింది? మీకు అంత తీరుకుందా? మీరు ఆల్రెడీ రాజకీయం చేసిన నాయకులు, మీకేం తెలుసు అని మాట్లాడతారు. మరి రాజకీయం చేస్తే ఇవన్నీ ఎక్కడ చూసారు మీరు? ఎప్పుడు చూసారు? ఎందుకు ప్రజలు ఇంత కష్టపడుతున్నారు? నాకు తెలుసు రాజకీయం అంటే ఏంటో. నేను ప్రజలకి, అంతేగాని గ్రావెలమ్మి, ఇసుకమ్మి, మాఫియాలు చేసి, మైనింగ్లు చేసి అక్రమ సంపాదనతో సేవ చేయడానికి నేను రాలేదు. అక్రమ సంపాదనతో ఎలక్షన్స్ చేయడానికి అంతకన్నా రాలేదు. మాట్లాడితే డబ్బు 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 అని మాట్లాడతారు. ఏంటి డబ్బు? మీ దగ్గర ఉంది. కోవూరు నియోజకవర్గాన్ని అంతా అవినీతమయం చేసి 600 ఎకరాలు లేఅవుట్లు వేస్తే ఎకరాకు 5 లక్షల లెక్క కమిషన్లు తీసుకొని ఆ డబ్బంతా ఏం చేస్తారో తీసుకొచ్చి ప్రజలకు పెట్టండి. మీరు సంపాదించిన డబ్బులు ప్రతి గ్రామంలో కనీసం 5% పెట్టింటే ఈరోజు గ్రామాలు ఎక్కడో ఉండుండేటి. అది చేయలేరు మీరు. ఈరోజు ఏదేదో మాట్లాడతారు.
ఇక్కడంతా దోచుకొని తీసుకుపోయి హైదరాబాద్లో దాచిపెట్టుకొని మళ్ళీ మేము రాజకీయ నాయకులు అంటారు. మేము 9 సార్లు పోటీ చేస్తాం, 6 సార్లు గెలిచాం, మాకు రాజకీయం తెలియదు అంటారు. ఏంటి మీరు చేసే రాజకీయం? ఇదా రాజకీయం? నేను చేసి చూపిస్తాను చూడండి, నన్ను గెలిపించండి. రాజకీయం అంటే ఏంటో, రాజకీయం అంటే ఏంటో నేను చేసి చూపిస్తాను. కోవూరు ప్రజలకి, కోవూరు నియోజకవర్గానికి ఎక్కడికో తీసుకెళ్తాను నేను. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ఇక్కడ ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి కిసాన్ సెజ్ ఉంది. ఏం చేశారు దాన్ని? దాన్ని మీరు పారిశ్రామిక వాడ చేస్తుంటే ఈరోజు ఎంతమంది నిరుద్యోగ యువకులు అక్కడ ఉద్యోగాలు వచ్చిండేటి వాళ్ళకి. ఏం చేశారు దాన్ని? ఏం చేశారు షుగర్ ఫ్యాక్టరీని? పోయినసారి 5 సంవత్సరాల క్రితం షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేపిస్తామని చెప్పారు మీరు ఎలక్షన్స్ అప్పుడు. ఓపెన్ చేశారా? ఓపెన్ చేయకపోతే దానికి ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి ఉంటుంది. దాన్ని ఏం చేయాలో చూడండి. ఎందుకు అక్కడ పెట్టేస్తున్నారు? బకాయిలు చెల్లించారా? చెల్లించలేదు. ఏమీ చేత కాకుండా మీ పాటికి మీరు మా ఇసుక, గ్రావెలు అన్నీ తీసేసుకొని ఎక్కడ పడితే అక్కడ తవ్వేసి నీళ్లు ఊర్లలోకి వచ్చేసేటట్టు చేసేసి ఇప్పుడు ఏదేదో మాట్లాడుతున్నారు. దోచుకోవడం దాచుకోవడం తప్పితే మీకు ఇంకొకటి తెలియదు అని చెప్పి నేను చెప్తున్నాను. అది రాజకీయం కాదని చెప్తున్నాను. నేను రాజకీయం చేస్తాను. నేను ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చింది మీ మీద పెత్తనం చేయడానికి కాదు, ప్రజాసేవ చేయడానికి. మీకు తప్పకుండా మీకు ఏమైతే చేయగలనో ప్రతి పల్లెని పట్టణంగా తీర్చిదిద్దుతానని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా కొడవలూరులో ఎన్నో కాలనీస్లో శ్మశానాలు లేవు. వాళ్ళు చనిపోతే పూడ్చిపెట్టుకోవడానికి మాకు ఇంత దారి లేదమ్మా అని చెప్పి ఏడ్చారు ఇంతకు ముందే. ఒక 3-4 కాలనీలో అదే సమస్య. అది కూడా చేయలేరా మీరు? ఏం చేస్తున్నారు? ఇంక నుంచైనా మాటలు ఆపేసి 5 సంవత్సరాల్లో మీరే, 5 సంవత్సరాలు కాదు మర్చిపోయాను, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మీరు కోవూరు నియోజకవర్గానికి ఏం చేశారో చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటు అడగండి. అడ్డమైన మాటలు మానేయండి. వాళ్ళకి నిజంగా మీరు 6 సంవత్సరాల నుంచి మీరు చేశారు, అయ్యో నాకు చేశారు వీళ్ళు, మాకు సేవ చేశారు, మాకు ఇంత మనం లబ్ధి పొందామంటే వాళ్ళే వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి మీకు ఓట్లేస్తారు. మీరు వాళ్ళనేమి ఇది చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి కొడవలూరు సోదరి సోదరి మళ్ళీ అందరికీ చెప్తున్నాను మరోసారి, మీ సమస్యలు చాలా సమస్యలు చెప్పారు. ఎందుకంటే నేను ఇది వర్గంలోకి వచ్చి అయినా కూడా నేను ఇక్కడికి వచ్చే ముందే మీ స్థానిక నాయకులతో కనుక్కొని మీ సమస్యలు ఏంటో కనుక్కొని, ఇక్కడికి వచ్చిన తర్వాత మీ సమస్యలు ఏంటో కనుక్కొని తెలుసుకొని నేను మాట్లాడుతున్నాను. కాబట్టే నేను రాయించుకొని మాట్లాడుతున్నాను.
టపాతోపు నుంచి పార్లపల్లి వెళ్లే మెయిన్ కాలువకు కాంక్రీట్ పనులు చేయిస్తానని మీకు హామీ ఇస్తున్నాను. కొడవలూరు మెయిన్ సెంటర్ దర్గా కాలనీలో అంగన్వాడీ నిర్మాణం ప్రారంభించి సగంలో నిలిపేశారు. దాన్ని కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. హరిజన వాడలో నివసించే ప్రజలకు చెందిన శ్మశాన వాటిక ప్రహరీ గోడ కావాలని అడిగారు. దానిని కూడా ఏర్పాటు చేసుకుంటామని మాటిస్తున్నాను. అరుంధతి వాడలో ఇదే ప్రాబ్లం, కొడవలూరు గ్రామంలో ఇదే ప్రాబ్లం. ఇవన్నీ ఎంత అవసరమైనవో చూడండి. నీళ్లు చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశాన వాటికలు ఇలాంటివన్నీ ఎంత చిన్న పనులు, ఎంత దోచుకున్నారు మీరు. అలాంటివి చేయలేరా ప్రజలకి? అది కాదా రాజకీయం? హరిజన వాడలో 2 ఎకరాల ఖాళీ స్థలంలో భవిష్యత్ తరాల కోసం ఆట స్థలంతో కూడిన ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేయించి కళ్యాణ మండపం కూడా కట్టిస్తానని హామీ ఇస్తున్నాను. ఏంటంటే ఇది ఆల్రెడీ నేను చెప్పాను, ప్రతి దగ్గర కూడా ఇలాగా మనము చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ఇట్లా ఇండోర్ స్టేడియం కానీ, పిల్లలకి ఎంతోమంది యువకులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు సాయంత్రం అయితే కొంచెం వాళ్ళు విలాసవంతమైన వ్యాయామంతో కూడిన ఆటలు ఆడుకోవాలన్నా వాళ్ళకి ఒక స్టేడియం లాంటిది అవసరం. ప్రతి గ్రామానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అనుమతితో నేను తప్పకుండా మీకు యువకులకి అందరికీ చెప్తున్నాను, స్టేడియంలో తప్పకుండా ఒక స్పోర్ట్స్ క్లబ్ లాగా తయారు చేపించి ఇవ్వగలమని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. కొడవలూరు పెట్రోల్ బంక్ దగ్గర నుంచి 400 ఎకరాలకి పారుదల కాలువ పూడిపోయింది. దానికి సరైన పూడిక తీసి సరైన వసతులతో మీకు 400 ఎకరాలకి నీరు అందించే ఏర్పాటు చేస్తానని కూడా మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా పెండింగ్లో ఉన్న సీసీ రోడ్లు, డ్రైనేజ్లు, తాగునీటి కొళాయిలు, ఇతర ఎలాంటి సమస్యలున్నా కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు అందరికీ తప్పకుండా అవన్నీ చేయిస్తానని మాటిస్తున్నాను. నేను మీకు ముందే చెప్పాను, నేను రాజకీయ నాయకురాలిని కాదు, మీకు ఓటు అడగడానికి వచ్చి మాటలు చెప్పేసి వెళ్ళిపోయేదాన్ని కాదు. తప్పకుండా నేను మీకు చెప్పినవన్నీ మీకు చేసి మీ కొడవలూరు గ్రామానికి చేసే తిరిగి మీ దగ్గరకు వస్తాను. కాబట్టి అందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉంటాను. నా తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. ప్రజలు, ప్రజా నాయకులు ఎవరైనా కానీ నేరుగా వచ్చి నన్ను కలవచ్చు, మీ సమస్యలు చెప్పుకోవచ్చు. అన్ని మండలాల్లో నా ఆఫీసులు ఓపెన్ చేసే ఉంటాయి. కాబట్టి ఎవ్వరు కూడా అవతల వాళ్ళు చెప్పే వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ వచ్చేసి ఓడిపోతున్నామని ఇప్పుడు మిమ్మల్ని అందరినీ చూసి ఇప్పుడు ఆల్రెడీ అనుకుంటా ఉంటారు, ఈ జన సందోహం చూసి మేము ఎలాగో ఓడిపోతున్నామని. కాబట్టి అది వాళ్ళకి మైండ్లోకి వచ్చేసింది కాబట్టి ఏవేవో మాట్లాడుతున్నారు. కాబట్టి మీరు ప్రజలారా, మీరందరికీ నేను ఒకటే చెప్తున్నాను, అర్థం చేసుకోండి, ఆలోచించండి. మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి నాకు వేసి గెలిపించండి.
Please subscribe my channel.
Please subscribe my channel.